గిరిజనుల సంస్కృతి సాంప్రదాయాలకు ఎటువంటి గ్రంథాలు ఆధారాలు లేకపోయినప్పటికీ ఆ జాతిలోని మహనీయులు ఇచ్చిన సందేశాలే మార్గదర్శకాలుగా వందల ఏళ్ల నుంచి ప్రత్యేక విధానంలో జీవిస్తున్నారని దుబ్బాక సిఐ శ్రీనివాస్ అన్నారు. సంతు సేవాలాల్ రెండు వందల ఎనభై ఆరవ జయంతిని పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో వెంకటగిరి తండా ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం పట్టణ పురవీధుల గుండా ర్యాలీలు, నృత్య ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ శ్రీనివాస్ మాట్లాడుతూ తొలుత అడవులకే పరిమితమైన గిరిపుత్రులుగా పిలువబడిన గిరిజనులు వారిలోని మహానుభావుల వల్ల అభివృద్ధి పథంలో దూసుకుపోతున్నారన్నారు. గిరిజనుల అభివృద్ధికి కృషి చేసిన వారిలో సంతు శ్రీ సేవాలాల్ మహారాజ్ ఒకరని గుర్తు చేశారు. అనంతరం బెల్లం, బియ్యం, పప్పు, నెయ్యిని ఉపయోగించి తయారు చేసిన పదార్థాలను నైవేద్యంగా సమర్పించారు.
ఆ తీజ్ పండుగ చేస్తే మాత్రం సుడిగాలి పర్యటన లెక్క తిరుగుతుంటుంది. నేను చెప్పేది ఏంటంటే, ఈ సేవాలాల్ ఘనత అనేది మీతో కాకుండా మీ ఫ్యూచర్ భావితరాలకు కూడా తెలియజెప్పాలి, వాళ్ళ స్టోరీ తెలవాలి. మంచి ఉన్నత భావాలతోటి మీరందరూ మీ పిల్లలు కూడా మంచి పొజిషన్లో ఉండాలి. సింపుల్గా చెప్పాలంటే కష్టపడే తత్వం, ఓర్పు, సహనం, ఎదుటోళ్లకు రెస్పెక్ట్ ఇచ్చే గౌరవం, మన పని మనం చేసుకోవడం, మనం ఏ పని చేసినా ఇతరులకు ఇబ్బంది కలగకుండా ఉండడం అనేది సేవాలాల్ చెప్పిండు. వాస్తవానికి నాకు తెలిసినంత వరకు the great person. Thank you. ఈ ప్రోగ్రాంకు నన్ను ఇన్వైట్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు చెప్ చెప్తున్నాను.